మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలం కామేపల్లి రైతు వేదికలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టం వల్ల రైతులకు లాభం చేకూరుతుందని జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ అన్నారు. నూతన భూభారతి చట్టంపై జిల్లా కలెక్టర్ గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు.
దాని గురించి మీకు ఆడియోగా డీటెయిల్డ్గా సెక్షన్ బై సెక్షన్ చెప్పారు చెప్పారు. దాంతోపాటు నేను ఇప్పుడు ఆ చట్టంలో ఉన్న ముఖ్యమైన ఏవైతే కీలకమైన అంశాలు ఉన్నాయో వాటి గురించి మీ అందరికీ తెలియజేస్తాను. ఆ సెక్షన్లో ఉన్న వెసులుబాటు, ఫెసిలిటీ, అవకాశం ఏవైతే ఉందో అవి గ్రహించి మనం ఆ ఫెసిలిటీ ఏదైతే ఈ చట్టంలో, కొత్త చట్టంలో మనకు వస్తుంది, ఆ ఫెసిలిటీని, ఆ అవకాశాన్ని మనం ఎట్లా ఉపయోగించి మన ఊర్లో ఉన్న లేదా మన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎట్లా పరిష్కారం చేయాలి అనే మార్గంలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో దీంట్లో ఈ యాక్ట్ వచ్చే ముందు ఏమేం ప్రాబ్లమ్స్ ప్రజలు ఫేస్ అయ్యాయి, కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని ఎట్లా జరుగుతుంది అని కూడా కొన్ని అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఏదైతే ఈ కొత్త చట్టం మనకు రాబోతుందో ఆ చట్టంలో ఉన్న first and most important point ఏంటంటే ఒక వికేంద్రీకరణ ఉంది. అంతకుముందు ఒక పవర్స్ని కేంద్రీకరణ, ఒకే రెండు చోట పవర్స్ ఉండేవి. ఇప్పుడు మనకు మీరు మీకు తెలిసిన విషయం.